నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే పంచవింశతి శివలీలలు అంటే ఏంటి? పంచవింశతి అంటే ఇరవై ఐదు. ఇరవై ఐదు రకాల గల ఈ యొక్క శివలీలల్ని ఒకసారి మనం ఈరోజు చూద్దాం. చాలామందికి తెలియనటువంటి ఆ యొక్క శివలీలలు ఏంటి అనే విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. అందులో ప్రథమంగా చెప్పుకోవాల్సినటువంటిది ఉరులింగోద్భవ లీల. అంటే మనకి చూస్తున్నటువంటి ఈ యొక్క శివలింగంగా ఉద్భవించటం. ఇక రెండవది దక్షిణామూర్తి అంటే రూపధారణ. మూడవది సుఖావహ లీల అంటే కొలువు తీర్చి మనకి దర్శనం ఇవ్వటం అన్నమాట. ఇక నాలుగవది ఏకపాద లీల అంటే ఏకపాద రుద్రుడు అగుటన్నమాట. ఐదవది స్కందజనక లీల అంటే కుమారస్వామికి తండ్రి అగుట. ఇక ఆరవది విఘ్నేశ్వర ప్రసాద లీల అంటే విఘ్నేశ్వరుణ్ణి అనుగ్రహించి గైకొనుట. ఇక ఏడవది చక్రప్రసాద లీల అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణుకి చక్రం ఇచ్చుటన్నమాట. ఇక ఎనిమిదవది విషహరణ లీల అంటే విషాన్ని తీసుకోవటం, మింగటం అన్నమాట. తొమ్మిదవది మనం ఒకసారి శివలీలను చూసినట్లుగైతే తొమ్మిదవది చండీశానుగ్రహ లీల అంటే చండీశ్వరుణ్ణి అనుగ్రహించటం అన్నమాట. ఇక పదవది కంకాళధారణ లీల అంటే మనం చూస్తుంటాం కదా, చాలా మనం ఫొటోస్లో చూస్తుంటాం. అంటే ఈ యొక్క మనుషులు పుర్రెలను ధరించి ఈ యొక్క కంకాళ రూపీగా మనకి అగుట కనిపించుట, అది కంకాళ ధారణ లీల అన్నమాట.
ఇక్కడ కంకాలంటే పుర్రెలని కదా. ఇక పదకొండవది ఆది కిరాత లీల అంటే మాయా కిరాతకుడైన అర్జునికి పాశుపతాస్త్రం ఇచ్చుట. అంటే మాయా కిరాతకుడై ఆ యొక్క అర్జునునికి పాశుపతాస్త్రాన్ని ఇవ్వటం అన్నమాట. ఇక పన్నెండవది అర్ధనారీశ్వర లీల. ఇది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక అర్ధనారీశ్వర లీల అంటే పార్వతికి సగం శరీరం ఇచ్చి అర్ధనారీశ్వరునిగా దర్శనం అనేది ఇవ్వటం అన్నమాట. మనం చూస్తుంటాం కదా, సగం శరీరం శివుడైతే ఉన్న అర్ధ శరీరం తల్లి పార్వతీదేవి. మనం చాలాసార్లు అటువంటి విషయాన్ని చూసాం. ఇక పదమూడవది నృసింహ గర్వభంగలీల అంటే శరభ సాల్వావతారం అన్నమాట ఈ యొక్క నృసింహ గర్వభంగలీల. ఇక పద్నాలుగవది దక్షాద్వరధ్వంసక లీల అంటే వీరభద్రుని అవతారమున దక్షుని యజ్ఞం ధ్వంసం చేయటం, దక్షుడు చేస్తున్నటువంటి ఆ యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేయటం అన్నమాట. దీన్నే దక్షాద్వరధ్వంసక లీల అంటాం. ఇక పదిహేనవది పదిహేను బ్రహ్మశిరహ అంటే ఖండన లీల. పదహారవది జలంధర సంహార లీల అంటే జలంధరాసురుణ్ణి చంపివేయటం, సంహరించటం అన్నమాట. దాన్నే జలంధర సంహార లీల, సంహారం చేసే ఆ యొక్క శివుని యొక్క లీల అమృతం అన్నమాట. ఇక పదిహేడు చూస్తే మనం పురత్రయ హరణ లీల అంటే త్రిపురాసురుణ్ణి చండి వాటిని కాల్చుట, దీన్నే పురత్రయ హరణ లీల అంటాం. ఇక పద్దెనిమిది చూస్తే దండధరచ్ఛేదక లీల అంటే యముడిని దండించి శిక్షించి భక్తుడు మార్కండేయుణ్ణి రక్షించినటువంటిది, దాన్ని దండధరచ్ఛేదక లీల అంటాం. ఇక పంతొమ్మిది కందర్పదహన లీల అంటే మన్మధుణ్ణి దహించటం అన్నమాట. దీన్నే కందర్ప దహన లీల అంటాం. ఇక ఇరవై భిక్షాటన లీల మనం చూస్తుంటాం, చాలా దగ్గర చూసాం. అందులో మనకి శివుడు భిక్షం ఎత్తుకొని కనిపించే ఆ యొక్క దృశ్యాల్ని, చిత్రాల్ని మనం చాలా దగ్గరలో చూసామన్నమాట. దాన్ని భిక్షాటన లీల అంటాం. ఇక ఇరవై ఒకటి దారుకావన విహార లీల అంటే ఇక్కడ దాని అర్థం మోహినీదేవితో విహరించుచు దారుకావనమునందు గల కర్మవాదులకు ఋషులను పవిత్రులను చేయటం అన్నమాట. దీన్నే దారుకావన విహార లీల అంటాం. ఇక ఇరవై రెండు మహానాట్యలీల. మనకిది అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే నటేశ్వరుడై నటరాజుగా నృత్యమాడుట. అది మనం నాట్యం నేర్చుకుంటున్నట ప్రతి ఒక్క దగ్గర కూడా మనకి నటరాజు యొక్క చిత్రం ఉంటుంది. దాన్ని మహానాట్యలీల అంటాం అన్నమాట. ఇక వృషభారూఢ లీల. వృషభం అంటే ఇక్కడ ఎద్దు, వృషభం అన్ని ఎక్కుట అని. వృషభారూఢ లీల అంటే వృషభంపై కూర్చొని వాహనంగా చేసుకున్నటువంటి ఆ యొక్క లీల, దాన్నే వృషభారూఢ లీల అంటాం. ఇక ఇరవై నాలుగుని పరిశీలన చేసినట్లయితే గౌరీ సహిత లీల అంటే తల్లి గౌరీదేవితో కూడుకొని మనకి కనిపించేది ఉండటం, దాన్ని గౌరీ సహిత లీల అంటాం అన్నమాట. ఇక ఇరవై ఐదవది చూసినట్లయితే సోమకళాధర లీల అంటే చంద్రకళను ధరించుట. ఇది మనకి స్కంద పురాణం ఆధారంగా ఉన్నటువంటిది. దీన్ని సోమకళాధర లీల అంటాం. ఇది మిత్రులారా పంచవింశతి యొక్క శివుని లీలలు అవి ఏంటి అనేది ఈరోజు మీతో నేను చెప్పుకున్నాను. బ్రహ్మజ్ఞులు పెద్దలు ఇచ్చినటువంటి ఆధారాన్ని అనుసరించి మీతో ఇలా పంచుకోవటం అనేది జరిగింది. మీకు ఇంకా ఎటువంటి సందేహాలు ఉన్నా చక్కగా కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాన్ని తప్పకుండా నివృత్తి చేయటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్న ఎడల అవి కూడా మాకు తెలియచేయండి. గతంలో మిత్రులతో పెట్టినటువంటి ఆ యొక్క సమస్యల్ని చెప్పటం అనేది జరిగింది. అది మీరు చాలా వరకు చూడటం అనేది నేను ఇచ్చే జవాబు అనేది జరిగింది.
ఇక్కడ మీరు ఏ సందేహం అడిగినా, ఏ జాతక చక్రానికి సంబంధించి తెలుసుకోవాలనుకున్నా, మీ యొక్క జీవిత విశేషాలు తెలుసుకోవాలనుకున్నా ప్రతీది మన కృష్ణమాచార్య జ్యోతిష్యాలయం నుంచి నా మిత్రుడికి ఉచితంగానే ప్రతి విషయం తెలియచేయటం అనేది జరుగుతుంది. దయచేసి మిత్రులు గ్రహించ ప్రార్థన. నమస్తే మిత్రులారా. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.